Praise the Lord. యెరుషలేము ప్రార్థన మందిరము. ఈరోజు దేవుని వాక్యము. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం. సంఘ కాపరులు N.డేవిడ్ రాజు దీవెన. God bless you all. క్రీస్తు నేడు పుట్టెను, హల్లెలూయా. Merry Christmas, happy Christmas, happy Christmas, merry Christmas, merry Christmas, happy Christmas. సర్వోన్నత స్థలములలో దేవునికే మహిమ.